Six TV నేను సోనియా. డీటెయిల్ చూద్దాం. వచ్చే మే నెల నాటికి బ్రాహ్మణుల ప్రాజెక్టు పూర్తి చేసి లక్ష ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని కూడా మరో రెండేళ్లలో కంప్లీట్ చేస్తామని ఆయన చెప్పారు. ప్రజా పాలనలో పద్నాలుగు నెలల నుండి ప్రాజెక్టు పనులు చాకచక్యంగా జరుగుతున్నాయని వెల్లడించారు మంత్రి. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం గోపులాయపల్లి శ్రీవారిజాల వేణుగోపాలస్వామి ఆలయంలో జాతరోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామివారి తిరు కళ్యాణోత్సవానికి తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. అయితే ఆలయ చైర్మన్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డితో కలిసి మంత్రి వెంకటరెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు అందజేశారు. అనంతరం ఆయన కళ్యాణాన్ని ప్రారంభించారు. శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి ఆలయం ఎంతో మహిమ గలదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. స్వామివారి జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినందుకు ఆలయ చైర్మన్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డిని అభినందించారు. మండలంలో చెరువుగట్టు తర్వాత అత్యంత వైభవంగా జరిగే జాతర వేణుగోపాల స్వామి జాతర అని కొనియాడారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
నార్కట్పల్లి మండలం గోపులాపల్లి గ్రామంలో వెలిసిన వారిజాల వేణుగోపాల స్వామి కళ్యాణ రథం సందర్భంగా పాల్గొంటున్న భక్తజన మహాంతరందరికీ ఇక్కడికి దాని చైర్మన్, అలాగే గత ముప్పై సంవత్సరాలుగా మామూలు దేవస్థానంగా ఉండి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కులదేవతగా ఉన్న ఈ దేవస్థానానికి కోమటిరెడ్డి మోహన్ రెడ్డి గారు చైర్మన్ గా ఉండి ఘాట్ రోడ్ నుంచి మొదలు పెడితే ఆయన కళ్యాణ మండపం వరకు అన్ని అన్ని విధాల భక్తులకు అందుబాటులో ఉండేలా చేయడం, ఈ ప్రాంతంలో చెరువుగట్టు తర్వాత వేణుగోపాల స్వామికి భక్తులు కూడా పెరిగిపోవడం, హైదరాబాద్ విజయవాడ పోయే జాతీయ రహదారిలో ఉన్న స్వామివార్లు కూడా ఎంతో మంది ప్రజలు దర్శించుకోవడం. ఇక్కడ మీరు ఒక కోనేరు చూశారు, ఇది నాలుగు వందల సంవత్సరాలు. ఇది ఎంత కలిగి ఎంత కష్టం వచ్చినా వర్షాలు లేకుండా ఆ కోనేరు మాత్రం ఎండిపోదు. దాని మధ్యలో కొద్దిగా రిపేర్ చేయడం జరిగింది. ఇప్పుడు రాబో కాలంలో సిజిఎఫ్ దేవాదాయ శాఖ.